సో గాయ్స్, ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఆడియో అంతా డిస్టర్బెన్స్గా అండ్ నాయిస్తోని ఫిల్ అయిపోయి ఉంది. సో ఇలాంటి ఆడియోని
ఇలా క్లీన్ అండ్ క్లియర్ అండ్ స్మూత్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం నేను ఎటువంటి ప్రీమియం నాయిస్ క్యాన్సిలేషన్ సాఫ్ట్వేర్స్ని యూజ్ చేయట్లేను. ఫ్రీగా ఏఐని యూజ్ చేసి ఎలా క్రియేట్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. So this is Anirudh and you watching A7 Skills YouTube channel. So guys, నేను గూగుల్ క్రోమ్ యూజ్ చేస్తున్నా. మీరు ఏ బ్రౌజర్ యూజ్ చేసినా ఓకే. బ్రౌజర్లో వచ్చేసి Adobe Podcast అనేది సెర్చ్ చేయాలి. సో సెర్చ్ చేస్తే మీకు స్టార్టింగ్లోనే Adobe Podcast అనే వెబ్సైట్ అనేది చూపించడం జరుగుతుంది. దాన్ని నేను క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసిన తర్వాత మీకు స్టార్టింగ్ వచ్చేసి ఫస్ట్ ఎవరైతే ఓపెన్ చేస్తున్నారో వాళ్ళకు సైన్ ఇన్ అడుగుతుంది. నేను ఆల్రెడీ సైన్ అప్ అయినా కాబట్టి నాకు అడగడం లేదు. అండ్ మనం స్క్రోల్ చేసినట్టయితే కింద 3 టూల్స్ అనేది మనకు విజిబుల్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఎన్చాన్స్ స్పీచ్ అని ఉంది. ఈ టూల్ని, ఏఐ టూల్ని యూజ్ చేసి నేను నా ఆడియోలో నాయిస్ అండ్ ఎక్కువ అన్నది రిమూవ్ చేయడం జరిగింది. ఫస్ట్ దీన్ని ఇలా క్లిక్ చేయండి, go to enhance speech. And దీంట్లో మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే ఇక్కడ చూస్ the files అని క్లిక్ చేసి మీ ఆడియో ఫైల్ని అప్లోడ్ చేయడం ఉంటుంది. అయితే మీ వీడియో నుండి ఆడియో ఫైల్ని స్టార్టింగ్ అయితే మీరు ఎక్స్ట్రాక్ట్ చేయాల్సి ఉంటుంది. దానికోసం మీరు ఏ ఎడిటింగ్ సాఫ్ట్వేర్ యూజ్ చేసినా పర్లేదు. లేదు అనుకుంటే యాక్చువల్లీ ఈజీగా నేను యూజ్ చేసింది వచ్చేసి వండర్షేర్ ఫిల్మోరా అనే అప్లికేషన్ యూజ్ చేసి నేను ఈజీగా ఇది రిమూవ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ మనం గమనించినట్టయితే ఆడియో ఓన్లీ ఫైల్స్ అంటే మనం వీడియో అప్లోడ్ చేయరాదు. అండ్ ఇందులో కేవలం 30 minutes మాత్రమే మ్యాక్సిమం డ్యూరేషన్ ఉన్న ఫైల్ని మనం అప్లోడ్ చేయొచ్చు. అండ్ అది కూడా 500 MB కన్నా ఎక్కువ ఉన్నదాన్ని మనం అప్లోడ్ చేయరాదు. అంటే బిలో 500 MB మాత్రమే మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి డైలీ 1 hour మాత్రమే లిమిట్ ఇవ్వడం జరిగింది. అండ్ గైస్, ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే డెఫినెట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends for watching this video.